మేడ్చల్ జిల్లా కుషాయిగూడ పోలీస్ స్టేషన్ పరిధిలోని సోనియాగాంధీ నగర్ కాలనీలో మహిళా దొంగలు హల్చల్ చేస్తున్నారు. దాహం వేస్తుంది, మంచినీళ్ళు కావాలని ఇంట్లోకి వచ్చి 6 తులాల వెండి, 5,000 రూపాయలను అపహరించారు. మహిళా దొంగలు బీహార్కు చెందిన వాళ్ళుగా అనుమానిస్తున్నట్లు స్థానికులు పేర్కొన్నారు. సోనియా గాంధీ నగర్లో సరైన సీసీ కెమెరాల పర్యవేక్షణ లేకపోవడం వల్ల తరచూ ఇలాంటి దొంగతనాలు జరుగుతున్నాయని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పోలీసుల పర్యవేక్షణ కూడా అంతంత మాత్రమే ఉండడంతో ఇలాంటి వరుస దొంగతనాలు జరుగుతున్నాయని బస్తీవాసులు పేర్కొన్నారు. ఇప్పటికైనా పోలీస్ శాఖ స్పందించి దొంగతనాల నివారణకు తగిన చర్యలు తీసుకుని పోలీసు నిఘాతో పాటు పెట్రోలింగ్ను ముమ్మరం చేయాలని బాధితులు కోరుతున్నారు.
అంటే మన భాష వస్తుందా వాళ్ళకి?
భాష మన భాష సరిగా రాలేదు.
వాళ్ళు ఎక్కడోళ్ళు?
ఎట్లుందా?
ఆమె ఎట్లుంది మహిళ?
మా పొడా ఉంది, తెల్లగా ఉంది, బోడ ఉండి ఉంది.
అంటే వాళ్ళు బీహార్ మహిళలు ఏమన్నా?
ఇట్లా బీహారే ఉన్నట్టుంది. బురికి వేసుకొని వచ్చింది.
ఏమేం జరిగింది?
డోర్ గేట్ వేసి డోర్ పెట్టి బాత్రూమ్ స్నానం చేస్తానని పోయినా. పోయే వచ్చే వరకే తీసినట్టుంది. నాకు వాటర్ పోయి వాటర్ పోయి అంటే వాటర్ ఎందుకే బయటకు వెళ్ళి నువ్వు ఫస్ట్, నేను ఎంటికలు అమ్ముకున్నట్టు అని అన్నది. అంటే ఎంటికలు అమ్ముకున్నట్టు బయటనే అమ్ముకోవాలి, ఇంట్లోకి ఎందుకు వస్తారు అవసరం లేకుండా నేను అన్నా. అన్నా కానీ నేను పోయి పోయి అంటే వాటర్ తీసుకొని పోయింది. అప్పటికి కూడా పాలకు అవసరం కదా అని చూసే వరకు లేదు. ఇట్లా తీసి ఉంటేనేమో నాకు డౌట్ వచ్చు.
అవును.
నాకు ఇవన్నీ ఎట్లా ఎట్లా పెట్టినా అట్లే ఉన్నాయి.
మళ్ళీ ఎట్లా ఎట్లా ఉన్నాయి అట్లా చేస్తున్నావు అంతేనా?
ఇక నాకు డబ్బుల గురించి ఏం రాలే కాబట్టి డౌట్ రాలే.
డౌట్ రాలే అంటే మీకు డౌట్ వచ్చి
మూమెంట్ ఉంటేనేమో డౌట్ చేస్తున్నాను.
ఇవి ఒకసారి ఎంతమంది
ఇవి మాయే, మా అప్పుడు ఖరాబ్ అయింది. కాల్ చేస్తే ఖరాబ్ అయినాయి ఇవన్నీ.
ఇప్పుడు కిరాయికి ఉన్నప్పుడు అక్కడిక్కడ తెచ్చుకుంటున్నట్టు.
పెట్టారు. ఈ 2 గంటలు బయటకు వచ్చారు.
బయటకు వచ్చిన
ఆమె వెళ్ళిపోయిన తర్వాత నువ్వు ఎన్ని గంటలకు చూసినావు ఇది?
నేను పొద్దున చూసిన పాల ప్యాకెట్లకు డబ్బులు గుర్తు వస్తుంది కదా.
మళ్ళీ రోజు తర్వాత నెక్స్ట్ తర్వాత రోజు.
తర్వాత నెక్స్ట్ డే రోజు ఆ రోజు కూడా నేను చెత్త ఆయనకు 100 రూపీస్ కూడా ఇచ్చిన వాళ్ళకే, ఇవి ఉన్నాయి కదా అన్నట్టుగా నాకు గుర్తుకుంది. ఇక అట్లా లేకుండా నేను చూసేదాన్ని. అంటే ఇది వచ్చిపోయారు కదా అన్నట్టుగా ఎట్లయినా ఈ పైసలు ఇట్లనే ఉంటాయి కదా అని.
ఇప్పుడు పాపయ్య గోల్డ్ అయితే ఉన్నాయి,
పాపై బట్టలు సైడ్ మట్టలు గోల్డ్ ఉన్నాయి,
గోల్డ్ అన్నీ ఉన్నాయి.
డబ్బులు 5,000 ఉందా?
ఇప్పుడు ఆడనే ఉన్నాం రా.
డబ్బులు అవి
అయితే తాళం వేసింది ఉన్నారు సార్, బయట పెట్టినా తీసుకున్నారు.
బయట పెట్టినే తీసుకోపోయింది.
మా ఇంటికాడికి రా స్వామి.
అది కూడా ఆమె బయటికి వెళ్ళిపోవు కాకపోతే ఏంటంటే ఈమె డోర్స్ అప్పుడు
బయట పెట్టినే
అంటే నువ్వు బాత్రూమ్ నుంచి బయటకు వచ్చినాక ఇమీడియట్
తీసేసరికి ఎదురుగా పోయింది.
నేను ఇమీడియట్లీ నేను నువ్వు బయటకు నడవే అని అన్నా.
వెళ్ళిపోయిందా? అంత ఉద్దండు లోకల్లో మీరు మెయిన్ మీరే, ఎందుకంటే మా ఆఫీసర్లు ఏంటి ఈ రోజు ఉంటాం రేపు పోతాం, కానీ మీ సేఫ్టీ ఇంపార్టెంట్ కదా.
అన్న అన్న.
ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు.